దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం, తిరుగులేని ప్రవర్తనము, జక్కయ్య కథ. లూకాసువార్త 19వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు రాయబడినటువంటి అంశాన్ని దినాన అధ్యయనం చేసుకుందాం. ఒకప్పుడు పేద ముసలమ్మ వాళ్ళ దేశపు రాజును చూడాలని ఆశించిందట. అయితే ముసలమ్మ ఎక్కడా, రాజుగారి ఎక్కడ? కానీ ఆమెకు తెలియకుండా రాజే ఒకనాడు ఆ ముసలమ్మ ఇంటికి అతిథిగా వచ్చాడట. ఈనాడు మనం ధ్యానిస్తున్న జక్కయ్య కథ ఇలాగే ఉన్నది. జక్కయ్య పేదవాడు కాదు, ధనవంతుడే. యెరికో పట్టణములో పన్నులు వసూలు చేసే పెద్ద అధికారి. యెరికో యెరూషలేమునకు 6 మైళ్ళ దూరములో ఉన్నది. పాత నిబంధనలు యెరికో పట్టణానికి జరిగిన విశేషాలు మనకు తెలిసినవి. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం. అది క్రీస్తు నాటికి మహా వ్యాపార స్థలమైనది. జక్కయ్య యూదుడయుండి తన ప్రజల పన్నులు వసూలు చేసి రోమా ప్రభుత్వానికి చెల్లిస్తున్నాడు. వీలైన చోట అక్రమంగా కూడా అధికమైన పన్నులు వసూలు చేసి జేబులు నింపుకుని ఉన్నాడు. అందుకే యూదులలో అతనికి గౌరవం లేదు, అతనికి స్నేహితులు కూడా లేరు. ఆ రోజుల్లో పాపులు, సుంకరులు అని వ్యభిచారులను, దొంగలను సుంకము వసూలు చేసేవారితో కలిపి చెప్పుకునేవారు. అయితే యేసు స్వామిని చూడాలని జక్కయ్యకు అమితమైన ఆశ ఉన్నది. ఆ మధ్యనే యేసు స్వామి లాజరును బ్రతికించినట అందరూ చెప్పుకుంటున్నారు. ఆయన సమాజములో గౌరవము లేని సుంకరులకు కూడా స్నేహితుడే అని జక్కయ్య విన్నాడు. అదే సమయములో పెరయ దేశము నుండి యొర్దాను దాటి యేసు ప్రభువు యెరికో మీదుగా యెరూషలేము వెళ్తున్నాడని జక్కయ్య విన్నాడు. ఆనాడే యెరికో గుమ్మముల దగ్గర ఒక గుడ్డివానికి యేసు కనుచూపు ప్రసాదించినట్టు కూడా అతడు విన్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయం 35 ప్రకారం. ఆయన మార్గాన పోతూ ఉంటే జనులు ఆయన చుట్టూ ఉంటారని జక్కయ్యకు తెలుసు. ఆయనను చూడడానికి నిశ్చయించుకున్నాడు. అయితే జక్కయ్య పొట్టివాడు, జనాన్ని తప్పించుకుని చూడాలని అనుకుంటే అతనికి చోటిచ్చే స్నేహితులే లేరు. అతడు సుంకరి. అందుకని జక్కయ్య యేసుస్వామి వచ్చే సమయానికి ఆ దారిలో ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మంచి విలువైన దుస్తులు, తలకు మంచి టోపీ, ఆ చెట్టు కొమ్మలో కూర్చుని చూస్తున్నాడు జక్కయ్య.
ఆశిస్తే ఎవరైనా ఎప్పుడైనా ప్రభువుని గురించి ఆలోచిస్తే ఆయన వారి గురించి ముందే ఆలోచిస్తాడు. యేసు స్వామి ప్రభువు తిన్నగా చెట్టు క్రింద ఆగి పైకి చూచి, జక్కయ్య, నీ ఇంటికి వస్తున్నాను, త్వరగా దిగు అన్నాడు. వెదకపోయిన తీగే కాలికి తగిలినట్టు జక్కయ్య విస్తుబోయాడు. యేసు ప్రభువు చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఆశ్చర్యపడ్డారు. ఊరంతా అసహించుకుంటూ ఉన్న జక్కయ్య ఎక్కడా? దేవుని కుమారుడు యేసు ఎక్కడ? ఆ వేళ జక్కయ్య ఇంటిలో ప్రభుకు ఆహ్వానం, జక్కయ్య స్నేహితులతో విందు. చాలామంది సుంకరులు వచ్చి విందులో పాల్గొన్నారు. ఎవరైనా యేసు స్వామితో కలిస్తే వారి జీవితమే తిరుగు లేకుండా పరివర్తనమవుతుంది. కొలుములో పడిన సువర్ణంలాగా పవిత్రమవుతుంది. జక్కయ్య అతని ఇంటివారు స్నేహితులు వింటూ చూడగా, ప్రభువు, నేను నా ఆస్తిలో సగం పేదవాళ్లకు ఇస్తాను. నేను ఎవరి నుండైనా ఏదైనా మోసము చేసి తీసుకుని ఉంటే దానికి 4 రెట్లు వాళ్లకు చెల్లిస్తానని వాగ్దానం చేశాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 6 ప్రకారం. ఎంతటి పాపినైనా ఒక్కించుక సంచలయాత్మలేకని చెంతను చేరి ప్రార్థనలు చేయగా నీవది చూచి తన్మానశాంతి మునర్చే సజ్జనుల సంగతి గూర్చి అనిసి పాపముల్ సంతసమిచ్చి బ్రోతునని చాటున శాస్త్రం యేసు నాయక అన్నాడు పురుషోత్తమ సౌదరి. సుంకరి అయిన జక్కయ్య ఇంటికి ఆ వేళ రక్షణ వచ్చిందని యేసు ప్రభువు చెప్పారు. లూకా సువార్త 19వ అధ్యాయం 9 ప్రకారం. మనుష్య కుమారుడు తప్పిపోయిన వారిని వెదకి రక్షించడానికి వచ్చాడని కూడా చెప్పాడు. శాస్త్రులు పరిసయ్యులు ఆయనతో ఉంటూనే ఉన్నారు. తప్పులు పట్టడానికి యూదుల రోజుల లెక్క ఈవేళ సాయంకాలం నుండి రేపటి సాయంకాలం వరకు ఒకరోజు. ఆదికాండం 1వ అధ్యాయం 1వ 5వ వచనం. కాబట్టి యూదుల సబ్బాతు దినం ఎప్పుడు శుక్రవారం సాయంత్రం ప్రారంభమై శనివారం సాయంత్రం ముగుస్తుంది. అంతకుముందు నడుము వంగిన స్త్రీని స్వస్థపరిచినందుకు లూకా 19:1 ప్రకారం, జలోదర రోగం గలవాన్ని స్వస్థపరిచినందుకు లూకా 13:14 ప్రకారం. ఇప్పటికే సమాజ మందిరపు అధికారి, పరిసయ్యుల అధికారి, వారి మిత్రులు ఆయనను విశ్రాంతి దినము అతిక్రమిస్తున్నాడని తప్పుపట్టారు, వాదించారు. ఇప్పుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడని నిందిస్తున్నారు.
ఆ సమయములోనే సమయానుకూలంగా ప్రభు తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన కుమారుడు, పోగొట్టుకున్న నాణెం ఉపమానం బోధించాడు. దొడ్డులో 99 గొర్రెలు ముఖ్యమా? తప్పిపోయిన ఒక గొర్రె ముఖ్యమా? ఇంటిలో ఉన్న పెద్ద కుమారునితో సంతృప్తిపడి దూరానికి పోయిన చిన్న కుమారుని మరిచిపోవచ్చును గదా. ఆ తండ్రి ఇవన్నీ తప్పిపోయిన గొర్రె వేదనను గురించి కాదు, ఊరు విడిచిపోయిన కుమారుని గురించి కాదు, ఎక్కడో జారిపోయిన నాణెము గురించి కాదు, గాని గొర్రెల కాపరి వేదనను గురించి, తండ్రి దుఃఖాన్ని గురించి, స్త్రీ పడిన బాధను గురించి, ఇవన్నీ మన కొరకు దేవుడు భరిస్తున్న అనిర్వచనీయమైన వేదన అని ఆనాడు ఆ పరిశుద్ధులమని అనుకునే వారికి తెలియలేదు. ఈనాడు మనకు కూడా తెలుసు తెలియదు, అర్థము కాదు. యెరికో నుండి యేసు స్వామి ప్రయాణం సాగిస్తూ బేతనియాకు వచ్చాడు. అది పస్కా పండుగకు 6 రోజుల ముందు అని యోహాను రాశాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 1 ప్రకారం కపెర్నహూము విడిచి యేసు బయలుదేరిన నాటి నుండి అప్పటి వరకు దారిలో జరిగిన సంగతులన్నీ కని విని ఉన్నవారి దగ్గర జాగ్రత్తగా సేకరించి లూకా వ్రాశాడు. యెరూషలేములో అనగా బేతనియలో కూడా జరిగిన సంగతులు మాత్రం యోహాను వ్రాశాడు. ఇవి రెండు కలిపి మనం చదువుకోవాలి. కృపగలిగిన తండ్రి, మహిమ కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. సుంకరి అయిన జక్కయ్యను రక్షించిన స్వామి, మీకు స్తోత్రాలు. నీ ప్రేమ అనంతమైనది, మీ హృదయం విశాలమైనది, నీవిచ్చు రక్షణ నిరంతరమైనది. దీనుడవైన నన్ను మమ్ములను కూడా నీ చెంత చేర్చుకోమని నిన్ను వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.